సానా సతీష్ తనైతే పార్టీకి 2014 నుండి నేను చేస్తున్న సేవలకి చంద్రబాబు గారు ఇచ్చినటువంటి గుర్తింపే రాజ్యసభ సభ్యత్వం అని ప్రకటించారు. అదే సందర్భంలో సానా సతీష్కి సంబంధించి ఆయనకి సీటు ఇవ్వద్దు, తన సోదరుడికి ఇవ్వమని చెప్పి పవన్ కళ్యాణ్ అడిగితే ఆ సీటుని నాగబాబుకి మంత్రి పదవి ఇస్తానని చెప్పి ఆయనకి ఇచ్చారన్నటువంటిది మరొక వైపున ప్రధానంగా ప్రచారంలో ఉంది. ఇది పక్కన పెడితే సానా సతీష్ మీదన భారతీయ జనతా పార్టీ గతంలో భారతీయ జనతా పార్టీని ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తి అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొన్ని అంశాలని హైలైట్ చేసుకొచ్చింది, ప్రధానంగా వెలుగులోకి వచ్చింది. దీనికి సంబంధించినటువంటి వ్యవహారాన్ని కొన్నింటిని ప్రధానంగా ప్రొజెక్ట్ చేసుకొచ్చింది. దాంట్లో కీలకమైనటువంటి పాయింట్స్ని రైజ్ చేసింది. అప్పట్లో జరిగినటువంటి పరిణామాలు అంటూ ఏదైతే కొన్ని పాయింట్స్ని మెన్షన్ చేస్తూ సాక్షి కూడా హైలైట్ చేసుకుని టీడీపీ రాజ్యసభ అభ్యర్థి సానా సతీష్ మీద తీవ్రమైన ఆరోపణలు, హవాలా మనీ లాండరింగ్ కేసులో సిబిఐ ఈడీ విచారణ ఎదుర్కొంటున్నారు.